దో ముఖ్యమంత్రి, మూడు ముక్కల ముఖ్యమంత్రి నేను చెప్తున్నా రణస్థలం నుంచి. మీ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎదుర్కొన్నవాడిని. ఎప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంచిలూడిపోయేలా తరిమి కొట్టండి అని చెప్పా. దేనికో చెప్తా మాట, సరదాగా చెప్పలా. ఆ తర్వాత నా మీద దాడులు, మీ నాన్న మనుషులు నా మీద దాడులు, భయపెట్టడాలు, నా స్టేజ్ కూల్చేయడాలు మహబూబ్ నగర్లో, నన్ను నా కుటుంబాన్ని చంపేస్తామని బెదిరింపులు, అవన్నీ పడి వచ్చాను. మూడు ముక్కల ముఖ్యమంత్రి నేను వీడి భయపడి నేను గుర్తుపెట్టుకోను. శ్రీశ్రీని అర్థం చేసుకున్న వాడిని, ఆకలింపు చేసుకున్న వాడిని, లోపలికి పెట్టుకున్నవాడిని. పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలో తప్ప. ఏం చేస్తావు నువ్వు? నువ్వు దిగొచ్చావు. నువ్వు మాట్లాడితే మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటావు. ఓ మూడు ముక్కల ముఖ్యమంత్రి, నేను 3 సార్లు విడాకులిచ్చి పెళ్ళింకు చేసుకున్నా. మూడు ముక్కల ముఖ్యమంత్రి. ఆ కాయ రాజా కాయ బ్యాచ్ ఉంటుంది, ఆటిన్ రాజాలు డైమండ్ రాణీలు ఉంటారు. ఈ మూడు ముక్కల ముఖ్యమంత్రికి టంకా పలాసు సలహాదారు. ఇలాంటి సన్నాసి చేతగాని మూడు ముక్కల ప్రభుత్వం వారి ప్రతినిధులు నన్ను అంటా ఉంటే నేను అన్నీ తెగించిన అంటాను. నా దేశం నా సమాజం అనుకున్నాను నేను, గుర్తుపెట్టుకో. నేను చాలా సున్నితమైన వ్యక్తి అనుకుంటాను. నేను సున్నితంగా కనిపించచ్చేమో, సన్నగా పల్చగా, నాకు తెలియదు. అస్సలు అలాంటి భయాలు లేవు నాకు. చాలా చిన్న వయసులో తీవ్రవాద ఉద్యమాల వైపు వెళ్తేనే న్యాయం జరుగుద్ది అని చెప్పి దాని మీద మదనం చేసి వెళ్లకుండా ఆగిపోయిన వాడిని. నా తెగింపు అప్పుడు ఎలా ఉంది, ఇప్పటికీ అదే ఉంది, మర్చిపోను.